నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో పాటు గెస్ట్గా రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులైనటువంటి లయన్ కొత్త రవీంద్రబాబు గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఖచ్చితంగా ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంటూ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము. నా వంతు నేను చెప్పే సలహా ఏంటంటే, నాకు ఒక సామాన్యుడిగా అనేక డౌట్లు అంటూ వస్తూ ఉంటాయి. దొరికినటువంటి కొద్దిపాటి సమయం, అది 10 నిమిషాల, 12 నిమిషాల, 15 నిమిషాలు తెలియదు, కానీ ఆయన నాకు సమయం ఇవ్వడమే నేనైతే గొప్పగా ఫీల్ అవుతాను. ఈ క్రమంలో మీ వంతు మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. I just feel it as a knowledge pill. సార్తో అయితే ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఒక అడ్వకేట్గా సాటిస్ఫాక్టరీగా ఉన్నారా? స్ట్రేట్ క్వశ్చన్ యాజ్ ఏ సామాన్యుడిగా నేను అడుగుతున్నాను.
100%.
ఓకే, ఇప్పుడు కాసేపు సార్ మీరు ఒక ఆర్డినరీ పీపుల్గా, అంటే మీరు ఆల్రెడీ రాజకీయం తెలుసు, అడ్వకేట్గా మీకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు ఒక సామాన్యుడిగా, సామాన్యుడి పెర్స్పెక్టివ్లో నాకంటూ మీ సమాధానాలు కొన్ని కావాలి సార్. 1 or 2 అడుగుతాను. విషయం ఏంటంటే, మొన్న మొన్న ఎవరైతే కోర్టు ఆర్డర్ ద్వారా తీసుకొని బయటకు వచ్చేస్తున్నారు జైలు నుంచి, mithun reddy గారు కావచ్చు, అంతకుముందు గోరంట్ల మాధవ్ చిన్నపాటి కేసులో ఉండొచ్చాడు, అది వేరే విషయం. నెల్లూరుకు సంబంధించినటువంటి వైసీపీ ముఖ్య నాయకుడైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా బయటకు వచ్చారు. సరే, వస్తే వచ్చారు, వాళ్ళకి ఏదన్నా జైలు జీవితం వంటబడి ఇంకా ఈ తప్పులు ఎప్పుడూ రిపీట్ చేయకూడదు అని చెప్పి ఏమన్నా పరివర్తన వచ్చిందని మేము అనుకుంటాం సామాన్యులుగా. కానీ వాళ్ళు బయటకు వచ్చి అవాకులు చవాకులు పేలడము, మరీ ముఖ్యంగా సామాన్యులకి వాళ్ళు ఇన్స్పిరేషన్ ఇస్తున్నారా లేకుండా అంటే సామాన్యులు చెడగొడుతున్నారో తెలియదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఏమవుతుంది, 4 రోజులు జైల్లో ఉంటాం, బయటకు వస్తాం, బెయిల్ వస్తుంది, ఏం బెయిల్ ఉంటూ రాదా అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. దానికి ఒక సామాన్యుడికి మీరు ఎటువంటి రిప్లై ఇవ్వగలుగుతారు సార్?
ఇప్పుడు మనం పార్టీలకు అతీతంగా మాట్లాడదాం, సబ్జెక్ట్ వైజ్ మాట్లాడదాం. ఇప్పుడు బెయిల్ రావటం రాకపోవటం అనేది ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు మీరు.
ఓకే
ఇప్పుడు ఇందులో అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, నిందితుడు వేరు, నేరస్తుడు వేరు. అక్యూజ్డ్ అండ్ కన్విక్టెడ్, ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది.
సార్, ఏమనుకోవద్దు, ఖచ్చితంగా నేను ఇది ఈ క్రమంలో ఒక క్వశ్చన్ సార్. ఏంటంటే, ఆల్రెడీ ఇంకా గాలి జనార్దన్ రెడ్డి ఎవరైతే ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారో అతనికి 7 సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించేది కోర్టు. దేశమంతా చూసింది ఆ రోజున. ఆయన పట్టుమని 7 రోజులు కూడా జైల్లో లేరు. అంటే మీరు ఏదైతే క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో దానికి నేను క్రాస్ ఎగ్జామిన్గా దీనికి చెప్తున్నా సార్.
కరెక్టే.
యా,
అయితే ఇప్పుడు మీరు ప్రస్తావించారు 2-3 పేర్లు, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యక్తుల పేర్లు. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు అక్యూజ్డ్, నిందితులు, నేరస్తులు కాదు, కన్విక్టెడ్ కాదు.
okay
First point. అయితే మీరు ప్రస్తావించినట్టుగా కాకాణి గోవర్ధన్ రెడ్డి లేదా లేటెస్ట్గా mp mithun reddy bail మీద బయటకు వచ్చారు కాబట్టి, బెయిల్ మీద బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళు సచ్చీలుకులు, నిజాయితీ పరులు, నేరస్తులు కాదు, నిందితులు కాదు, ఫ్రీ, కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది అని కొంతమంది భావిస్తూ ఉన్నారు పత్రికల వాళ్ళు ఆ బెయిల్ వల్ల.
okay yeah okay, ఆ బెయిల్ వల్ల. ఓకే,
సో నేనేమంటానంటే, మీరు అంటున్నారు బెయిల్ ఎందుకు వచ్చింది, ఆయన ఈ కేసులో ఉన్నాడు కదా, బెయిల్ ఎట్లా ఇస్తారు సార్ అని మీ క్వశ్చన్, అంతే కదా.
సహజంగా వింటాం కదా సార్, సాక్షులను ప్రభావితం చేసేస్తారు వాళ్ళు బయట.
సో ఇప్పుడు ఇతను అక్యూజ్డ్, నేరస్తుడిగా కన్విక్టెడ్ కాదు కదా. నా క్వశ్చన్ ఏమంటే, లీగల్లో చట్ట పరిధిలో ఒక అక్యూజ్డ్ని, అంటే నిందితుడు, నేరస్తుడు కాదు, ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు జైల్లో కంటిన్యూస్గా ఉంచుతారు?
ఓకే
నేరం రుజువు కాకుండా నిందితుడుగా ఉన్నప్పుడు ప్రొలాంగ్డ్గా ఇయర్స్ టుగెదర్ జైల్లో ఉంచటానికి లేదు, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అది.
ఓకే
ఎప్పుడు అంటే శిక్ష పడిన తర్వాత, ఆ శిక్ష ఖరారైన తర్వాత ఆ శిక్ష ఎన్ని సంవత్సరాలు విధిస్తారో అన్ని సంవత్సరాలు జైల్లో ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మీరు ప్రస్తావించిన కాకాణి గోవర్ధన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో, మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో బెయిల్లో బయటకు వచ్చారు అని అంటే వాళ్ళు అక్యూజ్డ్గా ఉన్నారు కాబట్టి చట్ట పరిధిలో వాళ్ళకి బెయిల్ ఇవ్వటం అనేది కోర్టు డెసిషన్ తీసుకుంది. ఫర్ ఎగ్జాంపులే మీకు చెప్తా. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ మీలాంటి వాళ్ళు వినిపిస్తూ ఉంది, నెక్స్ట్ ఇమీడియట్ క్వశ్చన్, అట్లా ఎట్లా అవుతుంది సార్, ఢిల్లీ లిక్కర్ స్కాము దీంతో పోలిస్తే నీటి బొట్టు అంతే కదా?
వాళ్ళు ఒక సంవత్సరం పాటు జైల్లో పెట్టారు. మనీష్ సిసోడియా ఎవరైతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సీఎం కూడా జైల్లో పెట్టారు కదా సార్. మన ఆంధ్రాకి ఎందుకు సపరేట్ చట్టం నడుస్తుందని చెప్పి సహజంగా నేనే బాధపడతాను. లేదంటే నా బోటోడు ఇంకొకరు ఎవరో ఉంటారు సార్, వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు చట్ట వ్యతిరేకంగా ఏదో కార్యక్రమాల్లోకి దిగే ఛాన్స్ ఉంది. అదే నా బాధ వాస్తవంగా.
కరెక్ట్, రైట్ క్వశ్చనే. చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సెంట్రల్ దర్యాప్తు సంస్థలు CBI, ED, IT, enforcement directorate, తర్వాత రకరకాల PMLA sections, central దర్యాప్తు సంస్థల పరిధిలో ఉండే కేసులు arrest చేస్తే బెయిల్ రావటం అనేది minimum 3 months, maximum 1 year.
Okay okay
1 year దాకా బెయిల్ వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ పెట్టారు ఢిల్లీ లిక్కర్ స్కామ్, అప్పటి ముఖ్యమంత్రి అప్పటి ఉప ముఖ్యమంత్రి 1 year ఉన్నారు జైల్లో, కేసీఆర్ బిడ్డ 6 months ఉంది.
yes sir.
సో వాళ్ళ మీద దర్యాప్తు చేసి కేసు పెట్టింది సెంట్రల్ దర్యాప్తు సంస్థ enforcement directorate.
Okay
ED case, CBI కేసెస్లో జైల్లో ఉంటే చాలా సంవత్సరాలు జైలు బెయిల్ రాదు.
okay.
ఇంకో క్వశ్చన్, మీరు అట్లా ఎట్లా అవుతుందండి, అప్పట్లో జగన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నాడు కదా.
అదే సార్, నేను అక్కడికే వస్తున్నాను. అదేంటంటే ఇప్పుడు మీరు ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఈ విషయాలు మనం మాట్లాడుతూ ఉన్నాం కదా, అక్కడ వాళ్ళు ఈ తప్పు చేశారు లేకుంటే ఈ స్కామ్కు పాల్పడినారని చెప్పి ప్రూవ్ అయింది కదా. మిమ్మల్ని అడుగుతున్నా సార్, ప్రూవ్ అయిందా? ఎస్. If in case అది ప్రూవ్ అయినందున వాళ్ళు ఇప్పుడు ఎందుకు బెయిల్ ఇచ్చినారు? వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు కనీసం 3 ఏళ్ల పాటు జైలు ఇలా అంటూ ఉండదు సార్.
అంటే అది కేసు టు కేసు అంటే జస్టిఫికేషన్ బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ మీకు జగన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నారు కదా, మరి ఈ మిథున్ రెడ్డి కూడా 16 నెలలు 2 సంవత్సరాలు ఉండొచ్చు కదా అనేది ఒక question.
ఓకే, అవును అవును Sir. Yes sir, exactly అదొక క్వశ్చన్. కాంటెంపరీగా జగన్మోహన్ రెడ్డి అంటే మీరు చెప్పేదాన్ని బట్టి నేను కంటిన్యూషన్లో రకరకాల డౌట్లు మెదులుతున్నాయి. ఒక సామాన్యుడి బాధ అది చెప్పుకుంటే అది మీ సమయం లేదు కాబట్టి నా బాధ నేను వెలబుచ్చుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నారు. అదే క్రమంలో ఒక సంవత్సరం గ్యాప్లోనో 6 నెలల గ్యాప్లోనో 43,000 కోట్ల రూపాయల వరకు సీజ్ చేశారు గవర్నమెంట్ వారు లేకుంటే కోర్టు వారు అని చెప్పినారు. సో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టయితే ప్రూవ్ అయింది కదా సార్ ఆ రోజున?
ప్రూవ్ అవ్వలే. ఇప్పుడు జగన్ రెడ్డి గారి మీద సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించి 32 కేసులు ఉన్నాయి.
ఓకే
మీరు ప్రస్తావించినట్టుగా 43,000 కోట్ల అక్రమ ధనార్జన కేసు, అది దర్యాప్తు స్థాయిలోనే ఉంది, విచారణ పూర్తయి జడ్జిమెంట్ ఇవ్వాల.
ఓకే ఓకే. ఎన్నేళ్ళు సార్ నా బాధల్లా అక్కడికే వస్తున్నా సార్.
ఈ దర్యాప్తు సంస్థల్లో లొసుగులు ఏంటంటే వీళ్ళు ఇట్లా డిలే కావటం కోసం point number 1, 250 discharge petitions ఏపిచ్చారు ఇట్లా ప్రొలాంగ్ చేయటం కోసం.
okay okay.
అంటే అంటే డిశ్చార్జ్ పిటిషన్ అనేది ఒక రీజన్ కేసుని డ్రాగ్ చేయటం కోసం.
అంటే డిశ్చార్జ్ పిటిషన్ అంటే Okay
ఆ డిశ్చార్జ్ పిటిషన్ క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ విచారణకు వెళ్ళాల్సి ఉంటుంది, ఒక అంశం.
okay
రెండో అంశం, ఈ పీరియడ్ ఆఫ్ విచారణలో 8 మంది జడ్జీలు మారిపోయాడు. ఇంకొక అంశం ఏంటంటే కొత్త జడ్జి మళ్ళీ వచ్చాడు అనుకోండి, ఈ మీరు నేను చెప్పేది జగన్ రెడ్డి గారి కేసుల విషయం.
okay yes yes sir.
కొత్త జడ్జి వచ్చాడు, ఈ కేసు మొత్తం అప్పటిదాకా విచారణ చేసిన జడ్జిమెంట్ కాపీ 3600 పేజీలు. సో మళ్ళీ కొత్తగా వచ్చిన అతను దాన్ని మళ్ళీ స్టడీ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
అంటే రెడ్ వచ్చే మొదలెట్టి అన్నట్టు అవుతుంది సహజంగా.
తర్వాత కొంతమంది రిటైర్ అయ్యారు, కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారు, కొత్త 8 మంది వచ్చారు. ఇది ఒకటి, డిశ్చార్జ్ పిటిషన్స్ ఒకటి. ఇంకొక అంశం ఏంటంటే సెంట్రల్ దర్యాప్తు సంస్థలు సిబిఐ, ఈడీ వాళ్ళ కేసెస్ కొద్దిగా టైం టేకింగ్ కేసెస్.
Okay okay
ఎందుకంటే వాళ్ళకి ఆ లోడు, ఆ పరిధి కూడా పెద్ద పెద్ద కేసెస్ కాబట్టి time taking cases.
okay
ఇప్పుడు సో జగన్ రెడ్డి గారికి అది దర్యాప్తు సంస్థ సెంట్రల్, Delhi liquor scam జైలుకి పంపించిన వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, central దర్యాప్తు సంస్థ.
okay yes okay.
So ఈ విధంగా చూసినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మీరు ఎగ్జాంపుల్ మిథున్ రెడ్డి గారు
ఈయన టక్కన 71 రోజుల్లో బయటకు వచ్చేస్తున్నాడు, ఓళ్ళు సంవత్సరం పాటు ఉండి వచ్చారు, ఏంది తేడా?
వచ్చాడు. అంటే మిథున్ రెడ్డి కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా జుడిషియల్ రిమాండ్లో ఉన్నారు.
Okay
జుడిషియల్ రిమాండ్లో లైఫ్ లాంగ్ అందులోనే జైల్లోనే పెట్టకూడదు, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అవుతుంది అది.
okay
so వాళ్ళకున్న పరిధిలో ఇది, అది కూడా state police, special investigation team, వీటికి బెయిల్స్ తొందరగా వస్తాయి. సెంట్రల్ దర్యాప్తు సంస్థలకు బెయిల్ తొందరగా రాదు.
okay okay
ఒక పాయింట్. రెండో point, mithun reddy గారి విషయం ఒకసారి ఎగ్జాంపుల్ తీసుకుంటా, ఎందుకు ఏంటనేది.
okay sir.
So ఈయన లిక్కర్ కేసులో ఈయన పేరు ఛార్జ్షీట్లో లేకపోయినా ఇనీషియల్ స్టేజ్లో వాళ్ళకెందుకో భయపడ్డారు, కేసు మనకు వచ్చేస్తుంది, మన పేరు పెట్టేస్తారు, మన అరెస్ట్ చేస్తారు, భయపడ్డారు.
Okay. ప్రీ బెయిల్కి వెళ్ళారు అప్పుడు.
భయపడి యాంటిసిపేటరీ బెయిల్ హైకోర్టులో అప్లై చేశారు.
Okay
అయ్యో లిక్కర్ స్కామ్ ఊపందుకుంటుంది, వేగవంతం, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఏమో, యాంటిసిపేటరీ బెయిల్ ఏమని అడిగారు.
okay
high court వాళ్ళు ఏం ఆదేశాలు ఇచ్చారంటే, అసలు నీ పేరు అనేది ప్రస్తావన లేదు ఇక్కడ, పేరే లేనప్పుడు anticipatory bail question doesn't arise, ప్రశ్న ఉత్పన్నం కాదు, Dismiss చేశారు.
okay okay okay. అది ఓకే సార్. ఒక లాయర్గా చెప్పండి, ఒకరు తప్పు చేసిన వాళ్ళు శరణం శరణం అని చెప్పి మళ్ళీ కోర్టు వరకు వెళ్తున్నారు. ప్రీ బెయిల్ అదే యాంటిసిపేటరీ బెయిల్ ఎందుకు ఇస్తుంది కోర్టు? అతను శిక్షార్హుడే కదా సార్.
యాంటిసిపేటరీ బెయిల్ అనేది depending on the justification of the case. రెండో అంశం, ఇదే కోర్టులో ఇదే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఇంతవరకు నీ పేరు ఇందులో ప్రస్తావనకు రాలేదు కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేం, కానీ కొంత ప్రొటెక్షన్ కల్పించారు.
ఓకే ఓకే
కొన్ని రోజులు, ఇన్ని రోజులు ఇన్ని విచారణ చేయొద్దు, ఎందుకంటే ఎంపీగా ఉన్నారు, కొన్ని రకరకాల రీజన్స్ తోటి.
ఓకే
రెండో అంశం వాళ్ళు ఏం చెప్పారంటే, మళ్ళీ హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని విచారణ చేయమన్నారు యాంటిసిపేటరీ బెయిల్. మళ్ళీ హైకోర్టుకు వచ్చింది.
ఓకే.
హైకోర్టు వాళ్ళు మళ్ళీ విచారణ చేసి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వమని తేల్చేసి.
సరే సార్, మాకు అర్థమయ్యే భాషలో చెప్పండి. వీళ్ళు యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళారు కదా, అంటే దాంట్లో ఎటువంటి కండిషన్స్ పెడతారంటే, నేను ఒక ఎంపీ హోదాలో ఉన్నాను, ప్రజలకు సేవ చేయాలా, కాబట్టి టైం లేదు, నేను కోర్టుకు అటెండ్ కాలేను అని చెప్పి ఇటువంటివి ఉంటాయి కండిషన్లో. లేకుండా నేను తప్పు చేసినాడు అనేది సమాజంగా అంటే పబ్లిక్ డొమైన్లో కనిపిస్తుంది దాన్ని. కానీ కోర్టు
జస్టిఫికేషన్ అనేది రకరకాలుగా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాగా 5 సంవత్సరాలు ఉన్న కాలం మరి సిబిఐ ఈడీ కేసెస్కి అటెండ్ అవ్వాల.
Okay
అప్పుడు ఏమి అటెండ్ కాకుండా ఉండటానికి రీజన్ ఏంటంటే, నేను ముఖ్యమంత్రి పదవి ఉంది నాకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అనేది ప్రయారిటీ, ఈ కేసులకు నేను అటెండ్ కాలేను అన్నారు.
okay
సరే, ఆయనకు అది ప్రయారిటీ కదా అని చెప్పి ఎగ్జామ్షన్ ఇచ్చారు, అటెండ్ కాలేదు.
okay yeah.
ఇప్పుడు కూడా ప్రభుత్వం పోయి 15 నెలలైనా ఇప్పుడు కూడా అటెండ్ కావట్లేదు, అది వేరే విషయం.
నా బాధ అదే సార్, ఒక గంట సేపు టాపిక్ చెప్పుకుంటే బాధ సార్. ఒక సామాన్యుడు పబ్లిక్ లేకపోతే వాళ్ళు అడిగే మాటలకి ఎవరు సార్, మీ బోట్ లాయర్లు కాదు, జడ్జిలు ఎవరు కూడా సమాధానం చెప్పలేనటువంటి విషయం సార్.
అయితే mithun reddy గారి విషయానికి వస్తే, ఈయన 18th August 2025లో ఇదే ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ పెట్టుకున్నారు.
ఓకే
ఈ విషయం ఇప్పుడు బెయిల్ వచ్చింది, ఆ డాక్యుమెంట్ నేను స్టడీ చేశాను. అందులో 6వ పేజీలో 16వ పాయింట్లో వాళ్ళు స్వయంగా రాశారు ఈ బెయిల్లో, ఈయన 18/8/25లో బెయిల్ పిటిషన్ పెట్టుకుంటే మేము రిజెక్ట్ చేసాం. అప్పట్లో రిజెక్ట్ చేశారు, ఎందుకంటే అప్పట్లో దర్యాప్తు జరుగుతూ ఉంది.
okay okay
ఒకసారి దర్యాప్తు జరుగుతూ ఉంటే క్లారిటీ రాకుండా నీకు బెయిల్ ఇవ్వలేము, నువ్వు విచారణ ఎదుర్కోవాలా అని dismiss చేశారు.
okay okay okay
అంతే, ఎందుకు డిస్మిస్ చేస్తారు, ఎందుకు ఇస్తారు అనేది నేను different చెప్తున్నా.
అర్థమైంది. Yes sir, yes sir.
అయితే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఎందుకు 72 days తర్వాత బెయిల్ ఇచ్చారు అని అంటే, ఒకటి 72 రోజులు విచారణ పూర్తయింది.
Okay
రెండో అంశం మనం చూసినట్టయితే కస్టోడియల్ ఇంట్రాగేషన్ కంప్లీట్ అయింది.
okay
మూడో అంశం చూసినట్టయితే ఛార్జ్ షీట్స్ దీలోపు దర్యాప్తు సంస్థలు ఛార్జ్ షీట్స్ వేశారు.
okay okay
నాలుగో అంశం చూసినట్టయితే 384 విట్నెసెస్ని విచారించారు. దాని తర్వాత దాని డాక్యుమెంట్స్ అన్నీ ఫ్రేమ్ చేసుకున్నారు.
okay
తర్వాత కొన్ని కేసు లాస్ ప్రజెంట్ చేశారు. సో ఈ సందర్భం, ఈ సిచ్యువేషన్స్లో బెయిల్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది, సో ఈ అన్ని రీజన్స్ వల్ల ఇతనికి బెయిల్ ఇచ్చారు.
okay.
ఇచ్చిన తర్వాత కొన్ని కండిషన్స్ పెడతారు. ఏ బెయిల్ ఇచ్చినా
అంటే మొత్తం మీరు చెప్పే ప్రకారం ఈ విచారణ అంతా కంప్లీట్ అయిపోయింది.
ఈయనకి సంబంధించి ఈ 72 రోజుల్లో కొత్తగా ఇంకొకటి ఏం తీసుకురాలా సిట్టు వాళ్ళు.
Okay okay
విచారణ 384 మందిని విట్నెస్లను విచారణ చేశారు, Charge sheets file చేశారు.
yes sir. Okay
కాబట్టి ఇప్పుడు ఇతను ఇంకా జైల్లోనే ఉండవలసిన అవసరం ప్రస్తుతం లేదు, కాబట్టి బెయిల్ ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఒక అర్థం చేసుకోవాల్సిన అంశం, బెయిల్ ఇచ్చినందువల్ల జడ్జి గారో కోర్టో క్లీన్ చిట్ ఇచ్చింది, ఇతను నిందితుడు కాదు, అసలు కేసుకి ఈయనకి సంబంధమే లేదు, బయటకు వచ్చేసాడు, సంబరాలు చేసుకోవచ్చు అని కాదు.
ఓకే, నాకు అర్థమైంది సార్. నాకు టెక్నికల్గా జనరల్గా అడుగుతున్నాను. ఇప్పుడు వాళ్ళు విచారణ అంటూ కంప్లీట్ చేశారు. ఈవెన్ అంటే మొత్తం లిక్కర్ స్కామ్కి సంబంధించి కాకుండా కూడా ఈ mithun reddy గారికి సంబంధించి విచారణ అంటూ కంప్లీట్ అయింది. ఈ క్రమంలో ఎవరైతే విచారణ చేశారో ఆయన తప్పు చేశాడా, ఒప్పు చేశాడా, మంచిగా చెడ్డ అనేది కనిపెట్టింటారు కదా ఈ యొక్క సిట్లు కావచ్చు ఈ సంస్థలో. కాబట్టి ఆయన తప్పు చేసిన అతనికి కోర్టు వారికి కూడా చెప్పాలి కదా, ఆయన తప్పు చేసినాడు సార్, ఈయన బయటకు వెళ్తే యాడి బారిపోతాడో మనకు తెలియదు, ఆయన ఒడిసి పట్టుకోవాలా, కాబట్టి బెయిల్ నిరాకరించండి అనేది ఉండాలి కదా సార్.
అయితే ఇక్కడ ఒక అంశం, బెయిల్ వచ్చింది కాబట్టి క్లీన్ చిట్ ఇచ్చింది అనేది కాదు అని ఎందుకు అంటున్నానంటే, prima facie అంటే ప్రాథమికంగా ఇతని పాత్ర లిక్కర్ స్కామ్లో ఉంది అని ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ డీకాట్ లాజిస్టిక్స్ సంస్థ నుంచి mithun reddy గారి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్కి 5 కోట్లు ట్రాన్స్ఫర్ అయినాయి.
Okay okay. Peddireddy Lakshma Reddy
అంటే అది లిక్కర్ సొమ్ము ట్రాన్స్ఫర్ అయింది. ఇట్లా రకరకాల కారణాలు అందులో ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. ప్రైమా ఫేసి అంటాం దాన్ని.
Okay.
So కాబట్టి 72 రోజులు ఇతను జైల్లో ఉండవలసి వచ్చింది. ఇప్పుడు ఇచ్చిన బెయిల్లో కొన్ని కండిషన్స్ పెట్టారు. ఒకటేంటి, విదేశాలు వెళ్ళకూడదు, పాస్పోర్టు స్వాధీనం చేయాలా, బాండ్ ఇవ్వాలా, ఇద్దరు షూరిటీస్ ఉండాలా, వీక్లీ 2 రోజులు సోమవారం శుక్రవారం సిట్టి దగ్గరకు వచ్చి సంతకం పెట్టాలా, ఈయనకు సంబంధించిన డాక్యుమెంట్స్ పాస్పోర్ట్ కానీ ఆధార్ కానీ ఇటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి కోర్టు వారికి సబ్మిట్ చేసేయాలా, ఎవిడెన్సెస్ని తారుమారు చేయొద్దు, పబ్లిక్ కామెంట్స్ ఈ కేసు మీద ఏమీ చేయొద్దు, పోలీసులకి సహకరించాలా.
Okay.
ఈ కండిషన్స్ అన్నీ ఏ ఒక్క కండిషన్ అయినా వైలేట్ చేస్తే Bail cancel అవుద్ది, Bail cancel అవుద్ది.
Immediate arrest. Okay. Okay.
So ఇవన్నీ కండిషన్స్ పెట్టి బెయిల్ ఇచ్చారు. ఈ కండిషన్స్ అన్నీ ఏ ఒక్కటి వైలేట్ చేసినా బెయిల్ క్యాన్సిల్ అవుతుంది.
Okay.
అయితే ఇప్పుడు మీరు అందాక అన్నట్టుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అంశాలు ప్రస్తావించాడు, అది కండిషన్స్ వైలేషన్ అవుతుంది.
Okay. Okay.
మళ్ళీ బెయిల్ క్యాన్సిలేషన్ సిట్ వాళ్ళు పిటిషన్ వేస్తే బెయిల్ క్యాన్సిలేషన్ అవుతుంది మళ్ళీ ఒక రీజను.
Okay.
రెండో రీజను, వీళ్ళు ఈ బెయిల్ ఏదైతే ఇచ్చారో ఇది క్యాన్సిల్ చేయాలి అని అంటే దర్యాప్తు సంస్థలు హైకోర్టులో పిటిషన్ వేయాలి, అప్పుడు కూడా బెయిల్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఈ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి.
Okay.
సో నేనేమంటానంటే రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వ్యక్తి సంవత్సరాల తరబడి ఇటువంటి కేసెస్లో జైల్లో ఉంచటానికి వీలు లేదు, ఉండరు జనరల్గా.
Okay.
ఎందుకంటే బాలాజీ గోవిందప్పను, కృష్ణమోహను, ధనుంజయ రెడ్డి వీళ్ళు 110 రోజులకు బయటకు వచ్చారు, ఈయన 72 రోజులు బయటకు వచ్చారు.
అవును. ఓకే.
సపోజ్ నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు అక్రమంగా ఆ రోజుల్లో 53 రోజులకు బయటకు వచ్చారు. సో ఇటువంటి అన్నింటిని కూడా సర్టన్ పీరియడ్ మాత్రమే దర్యాప్తు చేసేంతవరకు, ఛార్జ్షీట్ వేసేంతవరకు ఉంచుతారు. తర్వాత ఈయన అక్యూజ్డ్ మాత్రమే బయటకు వస్తారు.
ఓకే.
కన్విక్షన్ అంటే అది జైలు ఎంత సంవత్సరాలు శిక్ష విధిస్తే న్యాయస్థానం అన్ని సంవత్సరాలు ఉంటారు.
ఓకే. ఓకే సార్, సమయాభావం వల్ల నాకైతే అంటే 2 నిమిషాల్లో మీరు కంప్లీట్ చేయడానికి, కంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాదిస్తూ ఉంటే ప్రతి సామాన్యుడు మాట్లాడినట్టు ఉంటుంది. ఒక గంట సేపు మిమ్మల్ని క్వశ్చన్ పెట్టుకోవాలని అనిపిస్తాను సార్. సో 2 minutes మాకు టైం ఇవ్వండి. ప్రధానంగా నా ప్రశ్న ఏంటంటే స్టార్టింగ్లో అడిగినట్టు 7 సంవత్సరాల పాటు జైలు శిక్ష వేస్తే పలానా గాలి జనార్దన్ రెడ్డి గారికి 7 రోజుల్లో బయటకు వచ్చేసాడు. అది సామాన్యుల్లో ఒక బాధ ఉంది. అంటే తప్పు ఎవరైనా చేయొచ్చు, డబ్బులు ఎవడైతే బయటకు వస్తున్నాడు అంటే మేమంతా రకరకాల పదాజాలం వాడుకుంటారు సార్ బయట. అదొకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారిది దశాబ్దం దాటిపోయింది. ఏదైతే ఆయన కేసులో ఇరుక్కున్నాడో, ఆర్థికంగా నేరస్తుడిగా ఉన్నాడో ఆ కేసు ఇప్పటికి ఒక కొలికి ఆయన ఏమన్నా మంచోడా చెడ్డోడా అనేది ప్రజలకు ఇంకా అర్థం కావాలని సోనియా గాంధీ ఎత్తుకొని జైల్లో పెట్టిందని చెప్పి ఈ మాట అంటున్నారు. కాబట్టి అసలు కోర్టులు ఎప్పటిలోపు ఇది కన్క్లూడ్ చేయగలుగుతుంది? అది అందుకే సార్ స్టార్టింగ్లో అడిగాను, మీరు అసలు సాటిస్ఫైడ్ అయినా సార్ అంటే యాజ్ ఏ ప్రొఫెషనల్ మీరు సాటిస్ఫైడ్ కావచ్చు, పబ్లిక్ మేము సాటిస్ఫాక్షన్గా లేము సార్.
అయితే దీని మీద సుప్రీంకోర్టు వాళ్ళు ఈ మధ్య ఒక తీర్పు ఇచ్చారు.
ఓకే
ప్రజాప్రతినిధులు ఎవరైనా ఇటువంటి కేసెస్లో ఉంటే ఏ కోర్టు అయినా సరే సంవత్సరం లోపు క్లోజ్ చేయాలి విచారణ చేసి,
ఓకే, ఎప్పుడు ఇచ్చారు సార్? చెప్పండి.
లాస్ట్ 2 years back.
2 years back.
అయితే అది ఇంప్లిమెంట్ ప్రాక్టికల్గా అవుతుందా అంటే అవట్లేదు, సాధ్యం కాదు.
Okay okay
ఎందుకంటే రకరకాల రీజన్స్, అంటే రిసోర్స్ కానీ, ఓవర్లోడ్ కానీ, number of cases కానీ, ఒకటి.
okay
రెండోది, ఈ కేసుల్లో ఉన్న లీగల్ లొసుకుల్ని ఈ ఆర్థిక నేరస్తులకి బాగా తెలుసు. ఇందాక నేను చెప్పినట్టు జగన్ రెడ్డి గారు ఎందుకు ఇంత ప్రొలాంగ్ అయిందంటే డిశ్చార్జ్ పిటిషన్స్ ఒక రీజను. రెండోది, 5 సంవత్సరాల కాలం పాటు విచారణకి అటెండ్ అవ్వలేదు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఎగ్జామ్షన్ కావాలని అడిగారు.
ఓకే.
కోర్టులు కూడా కొంతమంది విషయంలో అంటే కోర్టులు డబ్బుకి పెద్ద మనుషులకి అమ్ముడు పోతున్నాయి అనే మాట ప్రజల్లో అభిప్రాయం ఉండవచ్చు, అది కరెక్ట్ కాదు. అయితే ఏంటంటే కొన్ని విషయాల్లో కేస్ టు కేస్ అక్కడ ఆ ప్రస్తుత పరిస్థితిని బట్టి కోర్టులు కొన్ని జడ్జిమెంట్స్ తీసుకుంటాయి. అయినప్పటికీ ప్రజల్లో ఒక అపోహ ఏంటంటే మీరు అన్నట్టుగా పెద్దవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, ఆర్థిక నేరస్తులైతే ఒక రకమైన
పలానా సాక్షి ప్రధాన విలేకరి ఆడబిడ్డలను ఉద్దేశించి అసహ్యంగా మాట్లాడితే 1.5 డేకి సుప్రీంకోర్టు నుంచి బయటికి తీసుకొచ్చేశారు ఆ పార్టీ వాళ్ళు.
అంటే అది స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం ఉంది అని చెప్పి ఒక పత్రిక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అనకూడని మాటలు అన్నా కూడా కొంతమంది పెద్ద మనుషులు సుప్రీంకోర్టుకి వెళ్ళి 2 రోజుల్లో బెయిల్ తీసుకొచ్చారు.
Okay okay
అంటే ఈ బెయిల్స్ ఇచ్చే దాంట్లో కూడా ఆ పర్టికులర్ కేసును బట్టి, అప్పుడున్న ఆ వ్యక్తిని బట్టి, బ్యాక్గ్రౌండ్ని బట్టి ఈ అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు.
yes sir.
So ఇప్పుడు మిథున్ రెడ్డికి, జగన్ రెడ్డికి, లేకపోతే ఇంతకుముందు కొమ్మినేని శ్రీనివాసరావుకి, లేదా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన అప్పటి మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇదంతా కూడా డిఫరెంట్ కేసు, డిఫరెంట్ సిచ్యువేషన్ బట్టి బెయిల్ ఇవ్వటం జరుగుతుంది.
Okay
so central దర్యాప్తు సంస్థలు టేకప్ చేస్తే బెయిల్ తొందరగా రాదు.
okay
PMLA లాంటి యాక్ట్లో, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ లాంటి యాక్ట్లో, state పోలీసులకు సంబంధించిన దాంట్లో ఏదన్నా ఇన్వాల్వ్ అయితే అది కూడా అక్యూజ్డ్గా ఉంటే బెయిల్ రాకుండా కంటిన్యూ సంవత్సరం తరబడి బెయిల్లో పెట్టడానికి వీలు కాదు, బెయిల్ రావాల్సిందే.
okay okay sir, sorry to say it as a conclusion, నాకు అర్థమైంది ఏంటంటే మీ దగ్గర నుంచి ఎంత నాలెడ్జ్ నేను తీసుకోగలుగుతాను కానీ మా మనసులో ఉండే బాధలు అయితే మీరు ఇప్పటికల్లా తీర్చలేదు సార్. ఒక సామాన్యుడి బాధ. మొత్తం మీద నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ చట్టాలన్నీ కూడా బాగా డబ్బులుండే వాళ్ళకైతే అంటే వాళ్ళకు కన్వీనియన్స్ కోసం ఏ రకానైనా వాడుకోవచ్చు, సామాన్యుడికైతే అంత రేంజ్లో న్యాయం జరగట్లేదని నా వంతు నేనైతే వినవించుకున్నాను.
అంటే మీలాంటి వాళ్ళు చాలా క్వశ్చన్స్ గతంలో కూడా అడిగారు, ఇందులో వాస్తవం ఉంది, తప్పని నేను అనట్లా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నేను జైలుకి వెళ్ళినప్పుడు రిమాండ్ ఖైదీగా ఇదే మిథున్ రెడ్డి ఎగ్జాంపుల్ తీసుకుంటా.
ఓకే,
బెడ్ కావాలా, పన్ను కావాలా, పేపర్ కావాలా, ఏసీ కావాలా, బకెట్ కావాలా, అసిస్టెంట్ కావాలా, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని 15 కోరికలు అడిగాడు.
అవును.
అంటే ఇంట్లో ఎట్లయితే రాజభోగాలు ఉంటాయో జైల్లో కూడా అదే ఉండాలని.
ఓకే,
మరి జైలుకు వచ్చినప్పుడు ఇదే జైల్లో ఖైదీలందరూ అడిగితే ఆ ఫెసిలిటీస్ ఇస్తారా? మరి ఈయనకు ఒక న్యాయం, ఆయనకు ఒక న్యాయమా, ఇది ఎక్కడా న్యాయం అండి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఎస్ సార్, వాస్తవం.
ఈ డిఫరెన్సెస్ ఉంటుంది. రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని బట్టి, ఆ వ్యక్తి లైఫ్ స్టైల్ని బట్టి కోర్టు డెసిషన్ తీసుకుంటుంది ఏం ఫెసిలిటీస్ ఇవ్వాలనేది. ఆ కాస్ట్ క్యాండిడేట్ భరిస్తాడు, అది వేరే విషయం.
ఓకే
సో అదేవిధంగా ఒక సామాన్య పూర్ పర్సన్ ఏదన్నా ఉంటే పేదవాడు, మరి ఫెసిలిటీస్ ఇవ్వమంటే ఇస్తారా? ఇవ్వరు. సో ఈ భావాలన్నీ ప్రజల్లో కొంత ఉంది, ఆందోళన ఉంది, బాధ ఉంది, వాస్తవమే.
ఓకే
కాకపోతే మనం చట్ట పరిధిలో మాట్లాడవలసి ఉంటుంది కాబట్టి అది.
Yes sir, that's the basic logic. ఏది ఏమైనా కూడా నా వంతు నేను కూడా కోరుకునేది ఏంటంటే ఆ కోర్టులకి ప్రజలకి ఏదైతే సామాన్య ప్రజలు ఉంటారో వాళ్ళిద్దరి మధ్య ఆంతర్యం అనేది తగ్గిపోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను సార్. ధన్యవాదాలు సార్.
Thank you.